ఈరోజు నీ ఒంట్లో ఆరోగ్యం లేదని బాధపడుతున్నావా? చేతిలో రూపాయి లేదు, ఎట్లా బ్రతకాలని భయపడుతున్నావా? రేపు మా పరిస్థితి ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావా? ఓ ప్రియమైన దేవుని కుమారుడా, మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ మీతో ఉంటేనే అద్భుత కార్యాలు జరుగుతాయి. అద్భుతం ఎలా జరుగుద్దో తెలుసా? నిన్ను ఇప్పటి వరకు అవమానపరిచిన వాళ్ళందరూ సిగ్గుపడేంత గొప్పగా జరుగుద్ది నీ జీవితంలో అద్భుతం. అందుకే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో ఎవరు నీకు దూరంగా జరిగినా పర్వాలా, పరిశుద్ధాత్మను పోగొట్టుకోవద్దు. ఈ ఆత్మను కాపాడుకో. ఆత్మ నీలో ఎప్పుడైతే ఉంటాడో నీకు రాబో రోజుల్లో జరగబోయే సంగతులు నీ మదికి తడతాయి, నీ హృదయానికి తడతాయి. ఫలాందు జరుగుద్ది అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. కలలు వస్తాయి, మంచి కలలు. ప్రార్థన చేస్తూ ఉంటే దర్శనాలు వస్తాయి, జరగబోయే విషయాలు తెలిసిపోతాయి ఈ ఆత్మ నీకు తోడుంటే. అప్పుడు అదంతా భ్రమ అనుకుంటావేమో అనుకోబాకు. అందుకనే బైబిల్లో వ్రాయబడి ఉంది, దేవుడంట మాట్లాడతాడంట, మనుషులు దాన్ని గ్రహించలేరంట, ఏదోలే అట్లాగా వస్తుంటే పోతాయంటే అనుకుంటారంట. అనుకోవద్దు. ఆయన నీతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నీవు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముతో కడగబడాలంతే. ఆ క్రీస్తు యొక్క ఆ రక్తపు కోటలో నీవు సురక్షితంగా ఉంటావు. ఇక ఆ రక్తపు కోట అనమాట. అంటే ఎత్తైన గోడలు ఉన్నాయి అనుకోండి, ఆ లోపల ఉన్న వాళ్ళు ఎంత సేఫ్టీగా ఉంటారో, యేసు యొక్క రక్తంలో నువ్వు ఎప్పుడైతే కడగబడ్డావో నీవు అంత సురక్షితంగా బ్రతుకుతావు. ఎందుకని? యేసు ప్రభువులో కడగబడిన తర్వాత నీ ప్రతి అవసరం ఆయనే తీరుస్తాడంట. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వాక్యంలో వ్రాయబడిన మాట ఇది. నీ ప్రతి అవసరం తీరిపోద్ది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరిపోతుంటే నీ ప్రక్కన ఉన్న వాళ్ళు నోరు తెరిచి చూడటమే అట్లా, ఏంట్రా ఇటు నిన్నటిదాకా ఏం లేదు ఇటు బ్రతుక్కి, ఏంటి ఈ రకంగా సంపాదిస్తున్నారని అంటే అది యెహోవా ఆశీర్వాదం. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
మా పాపకి బ్యాంక్లో జాబ్ చేస్తుందండి. తనకి టార్గెట్ అవ్వట్లేదు నాలుగు నెలల నుంచి. సార్ అన్నారంట, మీ దేవుడు గొప్పోడైతే నీకు నాలుగు నెలల నుంచి జీతం ఉచితంగానే ఇస్తున్నాను, మరి టార్గెట్ అవ్వట్లేదు అన్నారంటండి. మా పాప నాతో చెప్పి బాధపడ్డదండి. పాపకి టార్గెట్ అవ్వాలంటే సాక్ష్యం చెప్పుకుంటాను, టీవీ కార్యక్రమం స్పాన్సర్ చేస్తాను అనుకున్నానండి. మా పాపకి ఎంబీఏ పాస్ అయ్యిందండి. టార్గెట్ నలభై లక్షలు కొట్టిందండి. దేవుడి సాక్ష్యం దీవించడం గాక.